నమస్తే అండి, welcome to Sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు చాలా అంటే చాలా తక్కువ ధరకి సేల్ చేస్తున్నటువంటి మంచి హౌజెస్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ హౌజెస్ యొక్క details, location details, price details క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. డైరెక్ట్గా Builder నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఎలాంటి బ్రోకరేజ్ పే చేయకుండా డైరెక్ట్గా లొకేషన్ విజిట్ చేసి హౌజెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్గా ప్రాపర్టీస్ ప్రజెంట్ చేస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడానికి మోటివేషన్గా ఉంటుంది. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఈ హౌజెస్ యొక్క లొకేషన్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ హౌజెస్ వచ్చేసి మనకి మునగనూరులో కన్స్ట్రక్ట్ చేశారు. రామానుజ నగర్ రోడ్ నెంబర్ లెవెన్లో కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది వచ్చేసి హయత్నగర్ బస్ స్టాండ్ నుంచి కేవలం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఈ హౌజెస్ సంబంధించినటువంటి ఎలివేషన్ కవర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి టోటల్గా ఫోర్ హౌజెస్ అనేది సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. టూ హౌజెస్ వచ్చేసి మనకి one twenty five square yard. And next houses యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే వన్ థర్టీ నైన్ హౌస్ అనేది ఒకటి అవైలబుల్ ఉంది. అండ్ రెండోది వచ్చేసి మనకి two thirty two square yard houses అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ మనం ఏదైతే రోడ్ చూస్తున్నామో ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి రోడ్డు. నార్త్ ఫేసింగ్ లో ఉన్న one twenty five square yard house అనేది మనం మోడల్ హౌస్ కింద కవర్ చేస్తున్నామండి. ఈ హౌజెస్ ముందర రోడ్ వచ్చేసి twenty five feet road. And ఇక్కడ ఉన్నటువంటి ఎలివేషన్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. రోడ్డు కంటే హైట్ గా ఉన్నటువంటి ర్యాంప్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే ఒక నాలుగు బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా, లేదంటే ఒక మంచి చిన్న సైజ్ కార్ పార్కింగ్ చేసుకునే ఒక పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే స్టెప్స్ ప్రొవైడ్ చేస్తారు అండ్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సెట్ బ్యాక్ ఏరియా వదలడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అంతా కవర్ చేస్తున్నాను. హౌస్ కి వచ్చేసి బోర్ వేయించడం జరిగింది. బోర్ పాయింట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. అండ్ ఏదైతే హౌస్ ఉందో ఇది వచ్చేసి నూట ఇరవై ఐదు గజాల్లో ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి మనం మోడల్ హౌస్ కింద కవర్ చేస్తున్నాము. దీని యొక్క డైమెన్షన్ వచ్చేసి twenty two and half into fifty dimension లో ఉంటుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి చౌకోట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఏదైతే బ్యాలెన్స్ వర్క్ ఉందో హౌస్ బుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ చేసి ఇస్తామని చెప్తున్నారు. స్పేసెస్ గా ఉన్నటువంటి హాల్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఇటువైపు వచ్చేసి నార్త్ కి డోర్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా రావడం జరిగింది. అండ్ విండో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇటువైపు గమనించినట్లయితే మనకి టీవీ యూనిట్ అనేది రావడం జరిగిందండి. టీవీ యూనిట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ చేయించి ఇక్కడ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ రావడం జరిగిందండి. కామన్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేషియస్ గా రావడం జరిగింది. అండ్ వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేశారు. అండ్ ఇండియన్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే స్పేషియస్ గా రావడం జరిగింది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సీలింగ్ వర్క్ చేయించడం జరిగిందండి. సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ హౌస్ లో వచ్చేసి కంప్లీట్ గా గ్రనైట్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. చాలా నీట్ గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నామండి.
ఒకసారి హౌస్కి ఫైనల్ కలర్స్ అండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసినట్లయితే బ్యూటిఫుల్గా లుక్ రావడం జరుగుతుంది. ఏదైతే పెండింగ్ వర్క్ ఉందో హౌస్ బుక్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. సో మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. వాల్కి వచ్చేసి టైల్స్ ఇచ్చేసారు, ఆర్టిస్ట్కి టైల్ చేశారు. అండ్ ఈ హౌజెస్ ఉన్నటువంటి లొకేషన్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. హయత్ నగర్ బస్ స్టాండ్కి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. హయత్ నగర్ జీ స్కూల్కి ఇది కేవలం టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి కాలనీలో ఫుల్గా డెవలప్ అయింది. అండ్ మంజీరా వాటర్ కనెక్షన్ రావడం జరిగింది. అండ్ ఈ హౌజెస్కి వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా హౌజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ ఏరియా రావడం జరిగిందండి. కిచెన్ ఏరియాలో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్స్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు ఉన్నటువంటి షెల్ఫ్లన్నీ క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ పైన వచ్చేసి మనకి సీలింగ్ వర్క్ అంతా చేయించడం జరిగింది. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా స్పేసెస్ రావడం జరిగిందండి. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా చూసుకున్నట్లయితే త్రీ ఫీట్ వరకు రావడం జరిగింది. అండ్ ఇటువైపు ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా చూపిస్తూ హౌజెస్ యొక్క రేట్ అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ హౌస్ యొక్క టెర్రస్ పైకి రావడం జరిగిందండి. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ సైడ్ లో ఏదైతే హౌసెస్ కనిపిస్తున్నాయో ఈ హౌసెస్ అన్ని కూడా సేల్ కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ one twenty five square yard house యొక్క రేట్ అన్నది కేవలం సెవెంటీ లాక్స్ మాత్రమే చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ఇక్కడ హౌసెస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.